Welcome to V C News. నేను జగదీష్. మానవ జీవన చక్రంలో ఆరోగ్యం అనేది ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటుంది. అటువంటి ఆరోగ్యం ప్రస్తుత జీవన విధానంలో చేజారిపోతుంది. అందుకే పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అటువంటి ఆరోగ్యాన్ని చేజార్చుకుంటూ దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతూ ఉన్న ప్రజలకి అటు మందులతో పాటు ఆహారాన్ని తీసుకుంటూ ఆరోగ్యాన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలని విషయంపై మన వెల్నెస్ కోచ్ B V Ramana గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు మందులను వాడుతూ ఆహారాన్ని తీసుకుంటూ ఆరోగ్యాన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలని అనే విషయంపై మా ప్రేక్షకులకి మీ సలహాలు చెప్పండి సార్.
సార్, ఈరోజు మనం చూస్తున్న పరిస్థితులను కనుక ఒకసారి గమనించినట్లయితే, సో ప్రతి ఇంట్లో కూడా డిజార్డర్స్తో బాధపడుతున్న జనాలను మనం చూస్తూ ఉన్నామండి. అందులో ముఖ్యంగా షుగరు, బీపీ, థైరాయిడ్, అట్లాగే మోకాళ్ళ నొప్పులు, ఇట్లా చూసుకుంటూ పోతే ప్రతి ఇంట్లో కూడా అనారోగ్య సమస్యలు, వాటికి కూడా ఏంటంటే దీర్ఘకాలికంగా మనము ఔషధాల మీద, డ్రగ్స్ మీద ఆధారపడాల్సిన పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాము. సో ఈ డ్రగ్స్ తీసుకుంటూ ఒక అత్యంత అద్భుతమైన ఔషధ గుణం ఉండే ఆహారం కూడా మనకు అందుబాటులోకి వచ్చింది. అది నల్ల అల్లం ద్వారా వచ్చే ఉత్పత్తి అండి. సో దీన్ని మలేషియా వారు వాల్టన్ ఇంటర్నేషనల్ అనే కంపెనీ వాళ్ళు మనకు అందివ్వడం జరిగింది. వీరు రెండు వేల పద్దెనిమిదిలో మలేషియాలో మొదలుపెట్టి ఇప్పటికి ఒక పది దేశాల్లో ఈ నల్లల్లాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దానిని కనుక మన ఆహారంలో భాగంగా చేసుకోగలిగితే ఒక మూడు నుంచి ఆరు నెలలు లేదా ఒక ఆరు నెలల నుంచి పన్నెండు నెలల పాటు కంటిన్యూగా దీన్ని ఆహారంలో భాగం చేసుకోవడం ద్వారా మనము తీసుకునే మందుల మీద ఆధారపడడం అనేది కాలక్రమంలో తగ్గిపోతుందండి. ఒక రకంగా ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు కనుక మనం దీన్ని తీసుకోగలిగితే ఏదైతే ఈ డిజార్డర్స్ ఉన్నాయో, లైక్ షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ, లేదా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కానీ, వాటన్నింటి నుంచి కూడా మనం ఉపశమనం పొందే అవకాశం అయితే పుష్కలంగా ఉందండి. ఇది నేను చెప్పడం కాదు, ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక రెండు వందల నాలుగు జర్నల్స్ మనకు పబ్లిక్ డొమైన్లోనే అవైలబుల్ అండి. అందులో భాగంగా ముఖ్యంగా ఏదైతే డయాబెటీస్ అనే ఒక మహమ్మారి ఉందో, ఇది ఈరోజు ప్రపంచాన్ని ఒక రకంగా వణికిస్తున్నటువంటి డిజార్డర్గా చెప్పుకోవచ్చండి. ఒక్క షుగర్ వ్యాధి అనేది ఆ ఒక్క ప్రాబ్లమ్నే కాకుండా దాని ఇంపాక్ట్ అనేది డయాబెటిక్ రెటినోపతి రూపంలోను, డయాబెటిక్ నెఫ్రోపతి రూపంలోను, డయాబెటిక్ కార్డియోపతి రూపంలోను, డయాబెటిక్ న్యూరోపతి రూపంలోను బాడీలో ఉండే అవయవాలన్నింటినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నామండి. దీనికి గాను మన ఇండియాలో ఐఎంఏ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అనేది టోటల్గా మెడికల్ వ్యవస్థ మొత్తాన్ని కూడా దాని ఆధ్వర్యంలోనే ఉంటుందండి మన భారతదేశంలో. అటువంటిది థాయిలాండ్ మెడికల్ అసోసియేషన్ వారు ఈ నల్ల అల్లం పైన పర్టికులర్గా ఈ వాల్టన్ విఆర్ ఫోర్ ఏదైతే ఉందో దీనిపైన వాళ్ళు క్లినికల్ స్టడీ చేయడం జరిగింది సార్. థాయిలాండ్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు క్లినికల్ స్టడీ చేయడం జరిగింది. ఒక ఎనిమిది రోజుల పాటు హై షుగర్ ఉండేవాళ్ళండి, దాదాపు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఫాస్టింగ్ షుగర్ ఉండే వాళ్ళని ఒక వంద మందిని తీసుకున్నారు సార్. అట్లాగే నాన్ డయాబెటిక్ వాళ్ళని ఒక వంద మందిని తీసుకొని ఈ విఆర్ ఫోర్ని యాజ్ పర్ ప్రోటోకాల్ వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి. సో ఇచ్చిన క్రమంలో విత్ ఇన్ ఎయిట్ డేస్లో వాళ్ళలో గమనించింది ఏంటంటే ఈ హై షుగర్ ఉండే వాళ్ళు కంప్లీట్గా ఎనిమిది రోజుల్లో నార్మల్గా రావడాన్ని గమనించారండి. అట్లాగే నాన్ డయాబెటిక్ ఉన్న వాళ్ళు అంత షుగర్ ఉండే వాళ్ళు కంప్లీట్గా డౌన్ అయ్యేటప్పుడు అసలు షుగర్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఇంకా లో షుగర్ అయ్యి హైపోగ్లైసిమిక్ కండిషన్కి వెళ్ళి కోమాలోకి వెళ్తారేమో అన్న పది పరిస్థితి నుంచి వాళ్ళు చాలా హెల్దీగా ఉండడాన్ని గమనించారు సార్. ఈ విషయాన్ని వాళ్ళు స్కోపస్ అనే ఒక జర్నల్లో ఎయిట్ పేజెస్ జర్నల్ని పబ్లిష్ చేయడం జరిగిందండి రెండు వేల ఇరవైలో. ఇది జరిగిన ఒక రెండేళ్ల తర్వాత పోలాండ్ గవర్నమెంట్ అండి, వారు కూడా అసలు ఇది ఎంతవరకు వాస్తవమో, ఈ డయాబెటీస్ అనే మహమ్మారి నుంచి ఈ విఆర్ ఫోర్ అనేది ఇట్లాగా మనకి కంప్లీట్గా రివర్సల్ చేస్తుందా, అది ఎంతవరకు వాస్తవమని వాళ్ళు కూడా దీన్ని ఎగైన్ మరొక వంద మంది క్రానిక్ డయాబెటిక్ వాళ్ళని తీసుకున్నారు. అట్లాగే ఒక హండ్రెడ్ పీపుల్ నాన్ డయాబెటిక్ వాళ్ళని తీసుకొని వాళ్ళు కూడా క్లినికల్ ట్రయల్స్ చేయడం జరిగింది సార్. జనరల్గా మనకి ఏదైనా డ్రగ్ అనేసరికి ఏం చేస్తారంటే యానిమల్స్ మీద చేస్తారండి, లైక్ ర్యాట్స్, క్యాట్స్ ఇట్లా యానిమల్స్ మీద చేస్తారు. బట్ ఇది ఆహారం కాబట్టి డైరెక్ట్గా హ్యూమన్ మీదే ట్రయల్ వేయడం జరిగిందండి. వేస్తే వాళ్ళ ట్రయల్స్లో వాళ్ళు గమనించింది ఏంటంటే ఎగ్జాక్ట్గా థాయిలాండ్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఏదైతే చెప్పారో ఆ రిజల్ట్స్ అన్నింటినీ వాళ్ళు నోటీస్ చేయడం జరిగిందండి. వాళ్ళు హెర్బా పొలానిక్ అనే జర్నల్లో ఒక పన్నెండు పేజీల జర్నల్ని పబ్లిష్ చేయడం జరిగింది సార్ రెండు వేల ఇరవై రెండులో. ఈ రెండే కాకుండా మరొక రెండు వందల రెండు జర్నల్స్ దీనిపైన ఉన్నాయి సార్. అయితే ముఖ్యంగా ఈ ఉత్పత్తి పేరు ఏంటంటే V R four sir. V stands for Walton అండి, కంపెనీ నేమ్ను సూచిస్తుంది. ఆర్ ఫోర్ అంటే ఏంటంటే first R stands for removes అండి. ఏదైతే మన బాడీలో పేరుకుపోయే విషపూరిత మలినాలు ఉంటున్నాయో, మనం తీసుకునే ఫుడ్, వాటరు, ఎయిర్ ద్వారా వ్యర్థాలు అనేవి మన బాడీలో అక్యుములేట్ అవుతున్నాయో వాటిని రిమూవ్ చేస్తుందండి ఫస్ట్ చేసే పని. రెండవది రెడ్యూస్ అండి. మన బాడీలో ఫ్రీ రాడికల్స్ ఎఫెక్ట్ వల్ల ఆక్సిడేటివ్ స్ట్రెస్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ పెరగడం వల్ల వచ్చే సమస్యల నుంచి రెడ్యూస్ చేస్తుందండి. దాని తర్వాత రీఛార్జెస్ అండి. రీఛార్జ్ మీన్స్ మన బాడీలో power house of our body ఒకటి ఉందండి, that is mitochondria sir. ఈ మైటోకాండ్రియాకి ప్రజెంట్ మనం ఇచ్చే న్యూట్రాస్యూటికల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రాపర్గా రీచ్ కాలేకపోతున్నాయండి. దానికి కారణం ఏంటంటే మన సెల్ మెంబ్రేన్ ఏదైతే ఉందో అది మనం తీసుకునే టాక్సిక్ లోడ్ వల్ల బ్లాక్ అయి కూర్చుంది సార్. ఎప్పుడైతే మెంబ్రేన్ బ్లాక్ అయిందో మనం ఇచ్చే న్యూట్రాస్యూటికల్ వాల్యూ మైటోకాండ్రియాకి రీచ్ కావట్లేదండి. దానివల్ల ఈరోజు ప్రపంచం మొత్తం నీరసం ప్రాణాలు అయి కూర్చున్నాయి సార్. ఎవరిని చూసినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, మధ్యాహ్నం లంచ్ చేస్తున్నారు, సాయంత్రం డిన్నర్ చేస్తున్నారు, మధ్యలో రెండు మూడు సార్లు స్నాక్స్ తింటున్నారు, అయినప్పటికీ నీరసంతోనే ఉన్నారు సార్. దీనికి కారణం ఏంటంటే మనం ఎంత న్యూట్రిషన్ ఇచ్చినా కానీ మైటోకాండ్రియా వరకు చేరట్లేదు సార్. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం రూమ్లోకి రావాలి సార్. రూమ్ లాక్ చేసి ఉందనుకోండి, ఎట్లా రాగలుగుతాం సార్? మన సెల్ పరిస్థితి కూడా అదే ఏర్పడుతుంది సార్.
అలాగే
అంటే మనం న్యూట్రిషన్ ఇస్తున్నాము, బట్ దాని వరకు చేరట్లేదు. ఎప్పుడైతే విఆర్ ఫోర్ తీసుకున్నామో ఫస్ట్ ఇది చేసే పని క్లెన్జింగ్ సార్. మెంబరిన్ చుట్టూ ఉండే టాక్సిక్ లోడ్ని డీటాక్సిఫికేషన్ చేస్తుందండి. దాని తర్వాత ఇన్ఫ్లమేషన్ రెడ్యూస్ చేస్తుంది. దాని తర్వాత న్యూట్రాస్యూటికల్ వాల్యూ దీనిలో ఏమేమి ఉన్నాయంటే ఈ వోల్టన్ విఆర్ ఫోర్లో ఇది నల్ల అల్లంతో రావడం వల్ల ఈ నల్ల అల్లం ఏదైతే ఉందో దీనిలో మనకి కావలసిన వైటమిన్స్ ఉన్నాయి sir. C, K and all B vitamins అండి. అట్లాగే మినరల్స్ కనుక తీసుకుంటే ఇవి రెగ్యులర్గా డే టు డే బేసిస్లో మనకు కావాలండి. అది తక్కువ మొత్తంలో కావాలి, బట్ డైలీ కావాలి. అది ఒకటి calcium, magnesium, iron, zinc and selenium అండి. సో ఇవన్నీ రెగ్యులర్గా కావాలి సార్. ఈ సెలీనియం అనే లోపం వల్ల మెన్లో వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే సెక్సువల్ డిజార్డర్స్తో సఫర్ అవుతున్నారండి పురుషులు. లేడీస్కి వచ్చేసరికి పర్టికులర్గా హైపోథైరాయిడిజం అనేది మనం కామన్ ఫ్యాక్టర్గా చూస్తున్నాం సార్. ఈ సెలీనియం ఉత్పత్తిని కనుక మన బాడీలో సఫిషియెంట్గా ఇవ్వగలిగితే మెన్లో ఉన్న సెక్సువల్ డిజార్డర్స్ పోతున్నాయండి. దాంట్లో టెస్టోస్టెరాన్ హార్మోన్ ఎన్హాన్స్ అయ్యి స్పర్మ్ కౌంట్ పెరగడం జరుగుతుంది. తద్వారా ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ నుంచి కూడా బయటపడతారండి. లేడీస్లో థైరాయిడ్ ఇష్యూ ఏదైతే ఉందో దానిని రివర్సల్ చేసే సత్తా ఈ నల్ల అల్లంలో ఉంది సార్. అట్లాగే వీటితో పాటుగా దీంట్లో ఆల్ఫా లెనోలిక్ యాసిడ్ అనేది ఉందండి. అలాగే omega three six nine fatty acids కూడా దీనిలో అందుబాటులో ఉన్నాయి సార్. ఈ రెండు మన బ్రెయిన్కి రెగ్యులర్గా కావాల్సిన ఫుడ్ సార్. వీటితో పాటుగా అంటే ఇది న్యూట్రిషన్ సార్. వీటితో పాటుగా మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మన సర్క్యులేటరీ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉండాలండి. అంటే న్యూట్రిషన్ అనేది మన కణానికి చేర్చే ట్రాన్స్పోర్టేషన్ అండి. సర్క్యులేటరీ సిస్టమ్ అంటే అంటే ఏదైనా ఆహారాన్ని కణానికి చేరాలి అంటే త్రూ బ్లడ్ సర్క్యులేషనే వెళ్తుందండి. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమవుతుందంటే మన రక్తనాళాలు మొత్తం కంట్రాస్ట్ అయి కూర్చున్నాయండి. అంటే అందులో ఫ్లేక్ ఫామ్ అవడం కానీ, ఫ్యాట్ ఫామ్ అవడం కానివ్వండి, ట్రైగ్లిజరైడ్స్ కానివ్వండి, కొలెస్ట్రాల్ కానివ్వండి, ఇవన్నీ అక్యుములేట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ రక్తనాళాలు ఇట్లా ఉండాల్సినవి కాస్త ఇట్లా అవుతున్నాయండి. ఈ రక్తనాళం సైజు కూడా మనం గమనిస్తే తల వెంట్రుక సైజు ఉంటుంది సార్. అంత డయాలో వెళ్ళి బ్లడ్ అనేది ఫ్లో కావాలి. మన బాడీలో సుమారు లక్ష కిలోమీటర్లు ట్రావెల్ అవుతాయి సార్ రక్తనాళాలు. అయితే కంట్రాస్ట్ అయ్యే క్రమంలో బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా జరగనప్పుడు పర్టికులర్గా ఏ ఆర్గాన్కి అయితే బ్లడ్ సర్క్యులేషన్ జరగట్లేదో ఆర్గాన్లో ఉన్న సెల్స్ అనేవి డీజనరేట్ అవ్వడం అనేది మనం గమనిస్తాం సార్. ఈ సెల్ డీజనరేషన్ ప్రాసెస్ ఎక్కువ జరిగి రీజనరేషన్ ప్రాసెస్ తగ్గినప్పుడు వచ్చేదే డిజార్డర్ అండి.
ఫర్ ఎగ్జాంపుల్, ఈ డీజనరేషన్ ఎక్కువై రీజనరేషన్ తక్కువ లివర్లో జరిగిందనుకోండి, అక్కడ ఫ్యాట్ అక్యుములేట్ అవుతుందండి, ఫ్యాటీ లివర్ అని డాక్టర్ గారు చెప్తారు సార్. అదే ప్యాంక్రియాస్లో జరిగితే డయాబెటీస్ అండి, కిడ్నీలో జరిగితే సీకేడీ ప్రాబ్లం అండి, బ్రెయిన్లో జరిగితే అల్జీమర్స్ కానివ్వండి, పార్కిన్సన్ కానివ్వండి, whatever it may be. అంటే బాడీలో ఎక్కడైతే బ్లడ్ సర్క్యులేషన్ జరగట్లేదో అక్కడ టాక్సిక్ లోడ్ ఫామ్ అవుతుంది, సైమల్టేనియస్గా సెల్ అనేది డీజనరేషన్ జరిగి రీజనరేషన్ జరగదు సార్. అట్లాగే మనకు వచ్చే రోగాలన్నిటికీ అతి ముఖ్యమైన కారణం ఇంకోటి ఏంటంటే మన బాడీ మెటబాలిజం అనేది గ్లూకోజ్ అండ్ లిపిడ్ మెటబాలిజంగా మారిపోతుంది సార్. కారణం ఏంటంటే మనం తీసుకున్న డైట్ ఏదైతే ఉందో ఈ డైట్ అనేది థర్టీ పర్సెంట్ కార్బ్స్ కావాలి sir, forty percent good fats కావాలి, థర్టీ పర్సెంట్ ప్రోటీన్ కావాలి. బట్ మనం మూడు పూటలు తినే ఆహారాన్ని మీరు ఒకసారి గమనిస్తే ఈ ఫ్యాటు ప్రోటీన్ మనం పట్టించుకోవట్లేదండి. మూడు పూటలు మనం తినేదంతా కూడా పిండి పదార్థాలండి, కార్బ్స్. ఎప్పుడైతే కార్బ్స్ కన్జ్యూమ్ చేస్తూ కన్జ్యూమ్ చేస్తూ ఉన్నామో ఇదంతా గ్లూకోజ్గా మారి గ్లూకోజ్ కాస్త లివర్ గ్లైకోజన్గా మార్చిపెడుతుందండి. ఈ గ్లైకోజన్ కాస్త కన్వర్టెడ్ ఇంటూ ఫ్యాట్ అండి. సో ఈ ఫ్యాట్ అనేది ఎక్కడ ఎక్కువగా అక్యుములేట్ అయిందో అది డిజార్డర్కి వెళ్ళిపోతుంది సార్. ఈ నల్ల అల్లం ఏదైతే ఉందో ఇది చేసే పని ఏంటంటే మన బాడీ మెటబాలిజాన్ని ఫ్యాట్ మెటబాలిజంగా చేస్తుంది సార్. అంటే బాడీలో ఎక్కడైతే ఫ్యాట్ అక్యుములేట్ అయిందో దాన్ని ఇది బయటికి డీటాక్సిఫై చేస్తుందండి. త్రూ యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా, స్వెట్ ద్వారా, కంటి పుసుల ద్వారా, కఫం ద్వారా, మన విసర్జక అవయవాల గుండా మన బాడీ నుంచి బయటికి నెట్టివేయడం ద్వారా ఎనీ కైండ్ ఆఫ్ డిజార్డర్ నుంచి over a period of time మళ్ళీ ఆర్డర్లోకి రావడానికి ఆస్కారం అనేది ఉంది సార్. అయితే ఏంటండి ఈ అల్లం, నల్ల అల్లం కోసం చాలామందికి తెలియని విషయం అండి. రెగ్యులర్గా మన ఇంట్లో వాడే అల్లం తెల్ల అల్లం అండి. జనరల్గా మనకి పూర్వం నుంచి ఆయుర్వేదంలో చెప్పే మాట ఏంటంటే ఉదయం అల్లము సాయంత్రం బెల్లం తింటే మీరు ఆరోగ్యంగా ఉంటారని చెప్పడాన్ని మనం వినుంటామండి. ఈ అల్లంలో కలిగే ప్రయోజనం ఏంటంటే మన జఠరాగ్నిని పెంచుతుందండి. అంటే డైజెస్టివ్ ఎంజైమ్ని ఎన్హాన్స్ చేస్తుంది. That's why morning మీరు తీసుకుంటే మీ యొక్క గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుందండి. రాత్రి బెల్లం తీసుకుంటే కలిగే మేలు ఏంటంటే మీరు తిన్నదాన్ని ప్రాపర్గా డైజెస్ట్ చేస్తుందండి. అందుకే అల్లం బెల్లం తినండి అని చెప్పారు. అల్లం బెల్లం తిన్న వాళ్ళకి అనారోగ్యం రాదని చెప్పడానికి కూడా కారణం అదే సార్. కాకపోతే మనకి ఇక్కడ వాడే ఈ నల్ల అల్లం తాలూకు ప్రత్యేకత ఏంటంటే మనం వాడే తెల్ల అల్లం కిలో వంద రూపాయలు సార్. ఇది సీజనల్గా నూట యాభై నుంచి రెండు వందలకి వెళ్తుంది. బట్ ఈ నల్ల అల్లం వచ్చేసరికి పెర్ కిలో నాలుగున్నర వేలు మొదలుకొని ఆరు వేలు వరకు ఉంటుంది సార్ సీజనల్గా. మీరు కావాలంటే ఇండియా మార్ట్లో కానీ మన ఈ కామర్స్ సైట్లో మీరు ఒకసారి చెక్ చేసి చూడండి సార్, మీకు అది అర్థమవుతుంది. మరి ఇంత విలువ కలిగిన దానికి ఏదో ప్రయోజనాలు లేకుండా ప్రైస్ ఎందుకు పే చేస్తాం సార్ మనం? సో మనం అంత పెడుతున్నామంటే దానిలో ఏవో ఎక్స్ట్రా వాల్యూస్ ఉంటేనే కదా పెడతాం.
సో దీనికి సంబంధించి మీరు గూగుల్ చేయండి, అలాగే మీ వాట్సాప్ మెటాలో కనుక చెక్ చేస్తే దీని యొక్క బొటానికల్ నేమ్ వచ్చేసరికి కెంపేరియా పర్విఫ్లోరా సార్. ఈ కెంపేరియా పర్విఫ్లోరా బెనిఫిట్స్ అని కొట్టి మీకు ఏ ప్రాబ్లం మీద కావాలంటే దాని మీద మీరు మెటాలో చూడొచ్చు. అట్లాగే దీనికి సంబంధించి రీసెర్చ్ పేపర్స్లో థాయిలాండ్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఇచ్చింది ఉందండి, పోలాండ్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఇచ్చింది ఉంది, పర్టికులర్గా డయాబెటీస్ మీద అండి. ఇవి కాకుండా మన దగ్గర మరికొన్ని జర్నల్స్ ఉన్నాయి సార్. అందులో ఒక ఎనిమిది పేపర్స్ని తమరికి ఇప్పుడు నేను చూపిస్తాను సార్. సో అవి ఏంటంటే సార్, మనకి ఓవరాల్గా రెండు వందల నాలుగు జర్నల్స్ ఉన్నాయండి. అందులో కొన్ని శాంపుల్గా మనం ఇక్కడ చూస్తే, ఎందుకంటే బుక్లు ఇవన్నీ మేము ప్రచురించలేం కాబట్టి కొన్ని శాంపుల్గా తీసుకున్నాం సార్. ఫస్ట్ వన్ ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ మీద అండి. ఫుడ్ అండ్ న్యూట్రిషన్ వాళ్ళు ఇచ్చినటువంటిది ఏంటంటే ఎల్స్వేర్ అనే ఒక జర్నల్లో పబ్లిష్ చేయడం జరిగిందండి. అంటే ఈ బ్లాక్ జింజర్ ఏదైతే ఉందో ఇది మన బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ ఏ విధంగా రెడ్యూస్ చేస్తుందని, దాని తర్వాత గ్లూకోజ్ అండ్ లిపిడ్ మెటబాలిజం ఏ విధంగా ఇది ఫ్యాట్ మెటబాలిజంగా బాలుస్తుందని ఇంకో జర్నల్ అండి. అట్లాగే బ్రెయిన్ హెల్త్కి ఇది ఏ విధంగా హెల్ప్ అవుతుంది. నవడేస్ మనం అబ్జర్వ్ చేస్తే చాలా ఇళ్లల్లో చిన్న పిల్లల్లో హైపర్ ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారండి, ఆటిజం సమస్య.
ఆటిజం
సో ఈ ఆటిజం సమస్యకి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా రిజల్ట్స్ రాకపోవడాన్ని మనం చూస్తున్నాం సార్. సో ఈ ఆటిజానికి రీజన్ ఏంటి అని అంటే మనందరి బ్రెయిన్స్ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయండి, బట్ ఆటిజం ఉన్న వాళ్ళకి వన్ ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుందండి బ్రెయిన్. That's why వాళ్ళు చాలా హైపర్ అవ్వడాన్ని మనం గమనిస్తామండి. వాటిపైన ఈ బ్లాక్ జింజర్ ఎంత ఎఫెక్టివ్ అని చెప్పి బ్రెయిన్ హెల్త్ మీద ఒక రీసెర్చ్ పేపర్ ఉందండి. Not only autism అండి, అలాగే మరికొంతమంది మెంటల్లీ రిటార్టెడ్ చైల్డ్ని మనం చూస్తుంటామండి. అంటే వాళ్ళ ఏజ్ పెరుగుతుందండి, twenty five years thirty years ఉంటుంది, బట్ బ్రెయిన్ గ్రోత్ ఉండదు.
ఉండదు,
సో దాని మీద ఎలా పనిచేస్తుంది. అట్లాగే బ్రెయిన్ ట్యూమర్స్ కానివ్వండి, లేదా బ్రెయిన్ స్ట్రోక్ కానివ్వండి, అల్జీమర్స్ కానివ్వండి, పార్కిన్సన్ కానివ్వండి, మోటార్ న్యూరాన్ డిసీజ్ కానివ్వండి, ఇవన్నీ న్యూరాన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అండి. వాటంతటి మీద ఒక పేపర్ ఉంది సార్. అట్లాగే ప్రతి ఇంట్లో కామన్గా ఉన్న ప్రాబ్లము ఫ్యాటీ లివర్ అండి. గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ అంటారు. వెళ్ళంగానే టెస్ట్ చేసేసి గ్రేడ్ వన్ అనడానికి అంటారండి. దాని మీద ఇది ఎలా పనిచేస్తుంది, గ్యాస్ట్రిక్ అల్సర్స్ మీద ఎలా పనిచేస్తుంది, దాని మీద ఒక పేపర్ ఉంది సార్. అట్లాగే యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ మీద ఒక పదమూడు జర్నల్స్ ఉన్నాయి సార్. పదమూడు జర్నల్స్. నవేడేస్ ఏమవుతుందంటే it is a silent killer అండి. మహమ్మారిలా క్యాన్సర్ అనేది వ్యాపిస్తుందన్నమాట. రీసెంట్గా మనకి నందమూరి బాలకృష్ణ గారు అమరావతిలో ఒక క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నారు సార్. అంటే దాని అర్థం ఏంటి, ఫ్యూచర్లో ఈ క్యాన్సర్ కేసులు అనేవి ఇక్కడ కూడా చాలా రాబోతున్నాయని వాళ్ళ యొక్క సర్వేలో తేలబట్టే వారు జనాలకు సేవ చేయడానికి ఇక్కడ దాన్ని పెట్టడం జరుగుతుందండి.
ఎక్కువ పెరుగుతుంది.
అట్లాగే బ్లడ్ వెజల్ డైలేటర్గా ఇది ఎలా పనిచేస్తుంది అంటే మన రక్తనాళాల్లో నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ పెంచడం ద్వారా రక్తనాళాల్లో పేరుకుపోయినటువంటి ఫ్లేక్ కానీ, ఫ్యాట్ కానీ, ట్రైగ్లిజరైడ్స్ కానీ, అన్వాంటెడ్ కొలెస్ట్రాల్ కానీ రిమూవ్ చేసి బ్లడ్ వెజల్లో బ్లడ్ ఫ్లోని ఫ్రీ చేయడం ఎట్లా అనేది ఒక రీసెర్చ్ పేపర్ అండి. దాని తర్వాత ఇంక్రీజ్ ఎనర్జీ, మన మైటోకాండ్రియా డెన్సిటీని పెంపొందించి మనం ఏ విధంగా ఎనర్జెటిక్ అవుతామని చెప్పి ఇంకొక పేపర్ సార్. అట్లాగే anti microbial, anti acne and anti ageing పైన ఇది ఎలా పనిచేస్తుంది, ఇవి జస్ట్ శాంపిల్ సార్. ఇవి కాకుండా సో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే డాక్టర్ మహాశయులు ఉన్నారో, డాక్టర్స్ కానీ సైంటిస్టులు కానీ, వీరందరికీ మనకి ఎలాగైతే బైబిల్, ఖురాను, భగవద్గీత ఉన్నాయో వారు పబ్మెడ్ అని ఒక వెబ్ ఉంటుంది సార్. ఆ పబ్మెడ్లో కనుక వెళ్ళి మీరు దీని యొక్క బొటానికల్ నేమ్ అండి కెంపేరియా పర్విఫ్లోరా సార్, దీని బొటానికల్ నేమ్ ఇది. దీన్ని కనుక మీరు అందులో సెట్ చేస్తే hundred and four journals available sir. దేనిలో సార్? పబ్మెడ్ అనే వెబ్లో. అంటే డాక్టర్స్ కూడా ఈ ప్రోడక్ట్ని కనుక రీసెర్చ్ చేస్తే ఖచ్చితంగా మనల్ని వాడమనే సజెస్ట్ చేస్తారు సార్. ఎందుకంటే అందరూ కోరుకున్నది ఏంటంటే అందరూ బాగుండాలనే కోరుకుంటాం కదా సార్. అట్లాగే ఇది ఎంత ఎఫెక్టివ్గా పనిచేయడానికి రీజన్ ఏంటి అని అంటే వీళ్ళు ఒక యూనిక్ టెక్నాలజీ ద్వారా మనకు అందిస్తున్నారు సార్. జనరల్గా మార్కెట్లో నల్లల్లం అనగానే మనం ఏం చేస్తామంటే ఇండియా మార్ట్లోకో లేదా అమెజాన్లోకో ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి ఇదేదో నల్లల్లం అనగానే మనం కొడతామండి, కొట్టేసి పర్చేజ్ చేస్తారు. దయచేసి దాని జోలికి పోవద్దండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది రా ఇస్తారు my dear friends. రా తీసుకుంటే ఏం జరుగుతుందంటే అందులో లెడ్, ఆర్సెనిక్, మెర్క్యూరీ లాంటి పాయిజనస్ ఉంటాయండి. దానివల్ల మళ్ళీ మన వైటల్ ఆర్గాన్స్ ప్రాబ్లం అయ్యే పరిస్థితి ఉంటుంది. That's why దయచేసి వాటి జోలికి పోవద్దు. వీళ్ళేంటంటే స్పెషల్ ఫార్ములా సార్, అది hundred percent black ginger extract వాడుతారు. అట్లాగే ఒరిజినల్ సోర్స్ ఫ్రమ్ థాయిలాండ్ అండి. ఇది థాయిలాండ్ కూలెంట్ మౌంటైన్లో దొరికేదే శ్రేష్టమైనదండి. అది చాలామంది ఏమంటారంటే అదేంటండి అది నల్లల్లమే, మా అరకులో పండేది నల్లల్లమే, అస్సాంలో పండేది నల్లల్లమే, హిమాచల్ ప్రదేశ్లో పండేది నల్లల్లమే కదా, అంతా నల్లల్లమే, అది దానికి ఏంటి ప్రత్యేకత అంటే వెరీ సింపుల్ సార్. సో ఇప్పుడు మనకి ఇది వైజాగ్ సార్, మాది విజయవాడ, ఇంకోరు హైదరాబాద్ ఉంటారు. సో మన ఏరియాలో మన ఇంటి వరండాలో లేదా మన మన పెరట్లో మీరు కనుక రెడ్ శాండ్లు వేస్తే పెరుగుతుందా పెరగదా సార్? పెరుగుతుంది కదండి. బట్ శేషాచలంలో ఉన్నదానికి మాత్రమే ఇంటర్నేషనల్లో వర్త్ ఉంటుందండి. కారణం ఏంటంటే అక్కడున్న భూమిలో ఆ ఖనిజాలు అనేవి లభి లభిస్తున్నాయండి, ఆ వాతావరణం దానికి సూటబుల్. అట్లాగే ఈ థాయిలాండ్ కూలెంట్ మౌంటైన్లో ఉన్నటువంటి సాయిల్ దీనికి సూటబుల్ సార్. అందువల్ల ఇది శ్రేష్టమైనది అన్నట్టు. అట్లాగే దీన్ని వీళ్ళు ఏంటంటే the best extract technology in the world అండి. టెన్ is to one రేషియోలో తీసుకొస్తారండి. అంటే పది కేజీల బ్లాక్ జింజర్ని తీసుకొని ఎక్స్ట్రాక్ట్ చేసి వన్ కేజీకి తెస్తారండి. బట్ బయట మనం తీసుకునేది ఏం చేస్తారంటే కంప్లీట్గా రా ఇస్తారు my dear friends. రా తీసుకోవడం అనేది ప్రాబ్లం అండి. మనకు కావాల్సింది సారం కావాలండి, నల్లల్లం సారం కావాలి. అట్లాగే నార్మల్గా ఎవరైనా ఇస్తే మీకు one to one point five percent ఇస్తారండి. బట్ వీరేం చేస్తున్నారంటే ఇందులో భూమి మీద ఎక్కడా లభించినటువంటి ఒక యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి sir. There is no other herb in the earth, that is five comma seven dimethoxyflavins అండి. మిథాక్సీ ఫ్లావిన్స్ అంటారు సార్ వీటిని. ఇందులో రెండు ఉండడం వల్ల దాన్ని డై అన్నారండి, ఫైవ్ కామా సెవెన్. ఇవి There is no other herb in the earth అండి. సో ఇక్కడ వీళ్ళు ఇచ్చేది ఎంత అంటే two point two six percent ఇస్తున్నారండి. దీనిని కంపెనీ పేటెంట్ రైట్స్ చేసుకుంది సార్. వేరే వాళ్ళు ఎవరు కూడా ఈ ఫార్ములాని యూజ్ చేయడానికి లేదు. సో ఏదైతే ఈ డైకా డై మిథాక్సీ ఫ్లావిన్స్ ఉన్నాయో ఫైవ్ కామా సెవెన్, ఇవే దీనికి హైలైట్ అండి ఈ బ్లాక్ జింజర్కి. దీనివలనే ఇది మనకి హెయిర్ టు నెయిల్ అండి, తల వెంట్రుక నుంచి కాలి గోటి వరకు టోటల్ బాడీని ఒక యూనిట్గా తీసుకొని మన బాడీని క్లెన్జింగ్ చేయడం కానివ్వండి, దాని తర్వాత సెల్స్ని రీజనరేట్ చేయడం కానివ్వండి, రిపేర్ చేయడం కానివ్వండి, ఎప్పుడైతే జరుగుతుందో మనం డిజార్డర్లో ఉండే వాళ్ళం over a period of time ఆర్డర్లోకి వస్తున్నామండి. అట్లాగే మనం వాడే మందులను కూడా జీవితాంతం వాడాల్సిన అవసరం లేకుండా మందులను కూడా ఒక మూడు నుంచి ఆరు నెలలు లేదా ఒక సంవత్సరం పాటు, డిపెండ్స్ అపాన్ బాడీ మెటబాలిజం అండి, పర్సన్ టు పర్సన్ అది వేరే అవుతూ ఉంటుంది. మనం ఆ మెడికేషన్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
సార్, ఇప్పుడు ఈ విఆర్ ఫోర్ అనే దాన్ని ఉపయోగించడానికి ఎటువంటి వయోపరిమితి ఏమైనా ఉందా?
జనరల్గా అయితే ప్రివెంటివ్ యాంగిల్లో దీన్ని తీసుకోవచ్చు సార్. ప్రివెంటివ్ యాంగిల్లో తీసుకోవాలనుకుంటే three years and above baby నుంచి కూడా తీసుకోవచ్చు అండి. సో పండు ముసలి వరకు కూడా తీసుకోవచ్చు ప్రివెంటివ్ యాంగిల్లో. అదే హెల్త్ ఇష్యూ కనుకుంటే ఏ ఏజ్ వాళ్ళకైనా ఇవ్వచ్చండి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఈ క్యాప్సుల్ డబ్బాలో తీసుకుంటే యాభై క్యాప్సుల్స్ ఉంటాయి సార్. జనరల్గా ఎవరైనా దీన్ని వాడే విధానం ఏంటి అని అంటే first three days morning one night one తీసుకోవాలి sir. Next four days morning two night two తీసుకోవాలి సార్. ఎనిమిదవ రోజు నుంచి morning two afternoon two night two అట్లా కనుక తీసుకోగలిగితే ఒక ఎయిటీన్ బాటిల్స్ నుంచి థర్టీ సిక్స్ బాటిల్స్ కనుక వాడగలిగితే వాళ్ళు ఏవైతే డిపెండెన్సీ డ్రగ్స్ ఉన్నాయో వాటి మీద నుంచి ఆధారపడడం తగ్గొచ్చు, లేదా పూర్తిగా ఆపేసే పరిస్థితి కూడా ఉందండి. ఆల్రెడీ అలాగ ఆపేసిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. మనకి ఇది ఎటువంటి ఫలితాలను ఇస్తుందంటేనండి, పర్టికులర్గా ఈ హైపర్ టెన్షన్ కానివ్వండి. సో చాలామందికి ఏంటంటే silent killer hypertension sir. అది బయటికి తెలియకుండానే చిన్న వయసులోనే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి, హార్ట్ స్ట్రోక్ వచ్చి కిడ్నీలు పోగొట్టుకున్న మిత్రులు ఎంతోమందిని చూస్తున్నాం సార్. రీజన్ హైపర్ టెన్షన్ వాళ్ళకి తెలియదు కూడా. సో దీన్ని కనుక యూజ్ చేయగలిగితే నేను అబ్జర్వ్ చేసిన కేసెస్లో అయితే ఒక మూడు నుంచి ఆరు బాటిల్స్లో చాలా అద్భుత ఫలితాలు పొందిన వాళ్ళని చూశాను సార్. రెండు వందలు నూట ఎనభై హైపర్ టెన్షన్ ఉన్నవాళ్ళు వంద నూట పదికి వచ్చేసి లో బీపీ అయిపోయిందని నాకు కాల్ చేసిన వాళ్ళు కూడా నేను గమనించడం జరిగింది సార్. అట్లాగే షుగర్ పది పదకొండు పన్నెండు పదిహేను హెచ్బిఏవన్సీ ఉన్నవాళ్ళు ఒక ఎయిటీన్ బాటిల్స్లోనే ఆ పది పదిహేను నుంచి కాస్త ఐదున్నర ఆరు లోపు నాలుగున్నర ఐదు లోపు వచ్చిన వాళ్ళని కూడా మనం గమనించవచ్చు సార్. అట్లాగే మనకి కిడ్నీలో స్టోన్స్ వస్తే కనుక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే లేజర్ ట్రీట్మెంట్ చేసి రిమూవ్ చేస్తారు. బట్ గాల్ బ్లాడర్లో స్టోన్ వస్తే చేసే పని ఏంటంటే గాల్ బ్లాడర్ని రిమూవ్ చేస్తారు sir. Once gall bladder remove అయిపోతే మన పరిస్థితి ఏంటంటే బైల్ అనేది రిలీజ్ కాదండి. బైల్ రిలీజ్ కాకపోతే బ్లోటింగ్ కానివ్వండి, డైజెస్టివ్ ఇష్యూస్ కానివ్వండి, ఆకలి లేకపోవడం, అరుగుదల లేకపోవడం, లైఫ్ టైం సఫర్ అయ్యే పరిస్థితి మనం చూస్తున్నాం సార్. ఇది వాడి గాల్ బ్లాడర్లో స్టోన్స్ క్లియర్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. అట్లాగే పార్కిన్సన్ ప్రాబ్లం అండి.
చిన్న అంటే నేను పెద్ద వయసులో పార్కిన్సన్ వస్తుంది అనుకుంటున్నామండి, బట్ చిన్న వయసులో ముప్పై మూడేళ్ళ అబ్బాయికి కూడా పార్కిన్సన్ రావడాన్ని నేను గమనించాను. ఒక మిత్రులు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీరు. వారు ఇది వాడడం మొదలుపెట్టిన తర్వాత విత్ ఇన్ టెన్ డేస్లోనే చాలా అద్భుతమైన మార్పుల్ని గమనించామండి. వారు ఉన్నది కూడా అనకాపల్లే సార్, ఎక్కడో దూరం వ్యక్తి కాదు. అట్లాగే ఎంఎన్డి కేసు మీద ఇచ్చాం sir, motor neuron disease. So వాళ్ళ పరిస్థితి ఏంటంటే కండరాలన్నీ క్షీణించిపోతూ ఉంటాయి, కనీసం లేచి నడవలేని పరిస్థితి, వాళ్ళ అవసరాలు కూడా వాళ్ళు పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యే పరిస్థితి అనమాట.
తీర్చుకోలేని
ఇది ప్రోడక్ట్ వాడిన తర్వాత ఆయన ఆయన గమనించింది ఏంటంటే కండిషన్ అనేది ఇంకా డిటరేషన్ కాకుండా స్టేబుల్గా అవ్వడము, దాని తర్వాత కొద్ది కొద్దిగా ఎనర్జీ లెవెల్స్ డెవలప్ అవ్వడాన్ని వారు గమనించారు సార్. అట్లాగే ఇన్ఫెర్టిలిటీ సమస్య అనేది ఈరోజు మన దేశంలో రాజ్యం ఏలుతుందండి. సో వాళ్ళు పాపం ఐదేళ్ళు అవుతుంది, పదేళ్ళు అవుతుంది, సంతానం లేక సఫర్ అవుతున్న జంటలు మన బంధువుల్లో, మన ఫ్రెండ్స్లో, వెల్విజర్స్లో, నియర్ అండ్ డియర్స్లో చాలామందిని చూస్తున్నామండి. మన ప్రోడక్ట్ వాడి సంతాన సాఫల్యత కలిగిన జంటలు మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఉన్నారు my dear friends. దాంతోపాటుగా మరో అతి భయంకరమైన సమస్య ఏంటి అని అంటే సీరం క్రియాటిన్ లెవెల్ పెరిగిపోవడం అండి. విపరీతంగా క్రియాటిన్ లెవెల్ పెరిగి డయాలసిస్ అనేది చేయించాలన్న పరిస్థితి, దాని మీద కూడా అద్భుతమైన రిజల్ట్స్ అండి. సో మన ప్రోడక్ట్ వాడి రావికమతం మండలం అండి, సమ్ కొత్తూరు విలేజ్, ఒక లేడీ అండి, ఆమె పేరు సంధ్య గారు. ఆమె తాలూకా ఇన్ఫర్మేషన్ అంతా మన దగ్గర ఉంది విత్ రిపోర్ట్ అండి. సో వారికి గత రెండేళ్లుగా డయాలసిస్ జరుగుతుందండి. వారానికి రెండు సార్లు చొప్పున డయాలసిస్ జరుగుతుంది. ఏడు క్రియాటిన్ లెవెల్ అండి. మన బాటిల్ వాడడం మొదలుపెట్టి పద్దెనిమిది రోజుల్లో ఫోర్ పాయింట్ సిక్స్కి రావడాన్ని గమనించాం సార్. అట్లాగే ఆమె ఆమె బీపీ టూ హండ్రెడ్ ఉండేది వన్ టెన్ ఉంది sir with in eighteen days స్పాన్లో. ఇట్లా నంబర్ ఆఫ్ రిజల్ట్స్ అండి. అలాగే ఆటిజం మీద కూడా బ్రహ్మాండమైన రిజల్ట్స్ అండి, ఆటిజం పైన, అలాగే అల్జీమర్స్ పైన రిజల్ట్స్. సో ఓవరాల్గా అంటే ఇది అదేని కాదు సార్, ఒక రకంగా దీన్ని చెప్పాలంటే కలియుగ సంజీవినిగా చెప్పొచ్చు sir. So it is really wonderful product అండి. సో ఈ ప్రోడక్ట్ ఎవరికైతే తెలిసిందో వాళ్ళందరూ బ్లెస్డ్ పీపుల్ సార్. మా ఇంటెన్షన్ ఏంటి అని అంటే ఈ నల్లల్లాన్ని మన భారతదేశంలో ప్రతి ఇంటికి పట్టుకెళ్ళాలి సార్. ఎందుకనంటే భగవంతుడు మనకిచ్చిన ఆయుర్దాయం నూట ఇరవై ఏళ్ళు అండి. అలాగే మనందరి తాలూకు బర్త్ రైట్ ఏంటంటే హెల్దీగా బ్రతకడం అండి. ఎవరు రోగాలతోని బ్రతకడం, రోగాలతో చనిపోవడం అనేది కాకుండా మనం ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండాలి. అది కూడా ఆహారంతో ఆరోగ్యంగా ఉండాలి సార్. మందులు అనేది కాదు, ఆహారం ద్వారా ఆరోగ్యం. మరి మందులు అవసరమా అంటే ఖచ్చితంగా అవసరం సార్. ఎమర్జెన్సీ టైంలో ఏదైతే కొన్ని కొన్ని అత్యవసరమైన పరిస్థితులు ఉన్నాయో, సర్జికల్గా కావాలో, లేదంటే డిసీజెస్ వచ్చినాయి, ఒక కోర్సు మాదిరిగా ఖచ్చితంగా అవసరం సార్. బట్ అదే పనిగా మనం మందుల మీద ఆధారపడితే మనకి జరిగే నష్టం ఏంటనేది మన అందరికీ తెలుసు సార్. అది చేసే పని మనలో ఉన్న ఇమ్యూనిటీని ఇంకా ఇంకా సప్రెస్ చేసి అదర్ ఆర్గాన్స్ పైన ఇంపాక్ట్ పడి ఇంకా మనం క్రానిక్ సిచ్యువేషన్కి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఆహారం ద్వారా ఆరోగ్యాన్ని సంపాదించాలి. ప్రతి వ్యక్తికి ఈ నల్లల్లం కోసం తెలియజేయాలనేది మా యొక్క ఆశ, అభిలాష సార్.
Okay sir, thank you మీ అమూల్యమైన సమయాన్ని మా వీసీ ప్రేక్షకులకు అందించినందుకు. సో చూశారుగా, ఆహారంతో ఆరోగ్యాన్ని ఏ విధంగా సంపాదించాలి అనేది మన వెల్నెస్ కోచ్ బివి రమణ గారి మాటల ద్వారా తెలుసుకున్నాం. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Keep watching V C News.